యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన ఎనభై నాలుగు ఎనభై నాలుగవ కీర్తనలో ప్రత్యేకంగా కోరాహు యొక్క పిల్లలు ఈ కీర్తనను దేవుని మందిరానికి వస్తున్న ప్రజలను ఉద్దేశిస్తూ రాస్తా వచ్చిన ఈ కీర్తనగా మనం చూడొచ్చు. మొదటి నాలుగు వచనాల్లో చూస్తా వచ్చినట్లయితే దేవుని యొక్క నివాస స్థలంలో ఉంటున్న వాళ్ళ ధన్యతను గురించి రాస్తూ ఆయన అంటున్నాడు. ఈ కీర్తన మొదలు పెడుతూ వారి యొక్క అనుభవంలో నుంచి వాళ్ళు రాస్తూ ఉంటున్నారు. ప్రభా, నీ యొక్క నీ యొక్క ఇల్లు లేక నీ యొక్క నివాస స్థలం ఎంత మనోహరము, ఎంత రమ్యము అని రాస్తా ఉంటున్నారు. అంటే దేవుని ఇండ్లు అంటే అదేదో అలంకరించినందుకు, బంగారు పూత పోసినందుకు, చాలా వైభవంగా కనిపిస్తున్నందుకు కాదు, కానీ దేవుని ఇంటిలో ఉంటున్న దేవుని మీద ఉంటున్న ప్రేమను బట్టి వారు ఈ మాటని చెప్పగలుగుతా ఉంటున్నారు. ఆనాడు శిష్యులైతే కేవలం బయట అలంకరణ మాత్రమే చూసి ప్రభా ఎంత చక్కటి భవంతులో చూడు అన్నట్టు ఆయన గమనాన్ని తిప్పుతుంటే యేసు ప్రభు చెప్తా ఉంటున్నారు, మీరు వీటిని చూస్తా ఉంటున్నారా, రాయి మీద రాయి లేకుండా కొట్టివేయబడతాది. కనుక దేవుని మీద ప్రేమ లేకుండా దేవుని ఇంటి మీద ప్రేమ అనేది అది అది క్షేమకరమైనది కాదు. అది ఎంతైనా ఎంతైనా స్వనీతితో కూడింది. అది ఆ అంత అంత ఆ అంత మేలైన ఆ విషయము కాదు అన్నట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ దేవుని మీద ప్రేమ ఉండి తన ఇంటి మీద ప్రేమ లేకుండా ఉండడం అసాధ్యము. ఆ దేవుని మీద ప్రేమ లేకుండా తన ఇంటి మీద ప్రేమ ఉండొచ్చు, అది లబ్ధి కొరకు వ్యాపార ప్రేమ. ఒకవేళ దేవుని మీద ప్రేమ ఉండి కానీ తన ఇంటి మీద ప్రేమ లేదు అనేది అది అసాధ్యం. ఖచ్చితంగా దేవుని మీద ప్రేమ ఉంటే దేవుని ఇంటి మీద కూడా ప్రేమ ఉంటుంది. అది ఇక్కడ ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. రెండవ వచనంలో ఆయన చెబుతూ అంటున్నాడు, ప్రభా నా యొక్క ప్రాణము సొమ్మసిల్లిపోతుంది ఆ నీ యొక్క ఆ మందిరాన్ని చూడాలని, ఆ నీ జీవం కలిగిన దేవుణ్ణి చూడాలని నా హృదయము నా శరీరము కేకలు వేస్తా ఉంది అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఎంత విపరీతమైన ప్రేమ తనకి దేవుని మీద ఉంటా ఉంది. ప్రభా నిన్ను చూడాలని, నీ నివాస స్థలం చూడాలని. కనుక మనం కూడా ప్రభు మీద ఉంటున్న ప్రేమ ప్రభు ప్రజల మీద కూడా మనకి ఉంటాది. ప్రభు మీద ప్రేమ ఉంది కానీ నాకు సంఘం మీద ప్రేమ లేదు, ప్రభు మీద ప్రేమ ప్రేమ ఉంది కానీ ప్రభు ప్రజలంటే నాకు ఇష్టం లేదు, ఇది అసాధ్యం. చాలా మంది క్రైస్తవులు ఈ మోసంలో ఉంటున్నారు. నేను దేవునితో బాగున్నాను కానీ నాకు సంఘంతో పని లేదు, నేను దేవునితో బాగున్నాను కానీ నాకు దేవుని ప్రజలతో పని లేదు, నేను దేవునితో బాగున్నాను కానీ అక్కడ జరిగేది నా నాకు అనవసరం అని దేవుని ప్రజలకి దేవుని సంఘానికి దూరంగా ఉంటున్నారు. దేవునితో ఉన్నప్పుడు దేవుడు కట్టే సంఘానికి కూడా మనము దగ్గరగానే ఉంటాము. దేవునికి దగ్గరగా ఉండి సంఘానికి దగ్గరగా ఉండకుండా ఉండడం అసాధ్యము. పౌలు దేవుణ్ణి కలుస్తా వచ్చాడు. ప్రభు ఆయనని కలిసినప్పుడు, ప్రభు నేనేం చేయాలి అని అన్నప్పుడు ఆయన ఏదో ఒక మిషన్ ఇచ్చి పంపించలే. ఆయన ముందు ఆ వెళ్ళి నువ్వు నీకు చెప్పబడుతుంది. ఏంటి చెప్పబడుతుంది అని అంటే సంఘపు విశ్వాసుల ద్వారా ఆయన బలపరచబడతా వచ్చాడు. కనుక ఆ దేవుడు ఎప్పుడన్నా కానీ ఒక విశ్వాసి తన మీద ప్రేమ ఉంటున్న వాళ్ళని ఎలా గుర్తుపట్టగలము అని అంటే, ఒక మంచి రుజువు తన ప్రజల మీద, తన సంఘం మీద వారికి ఖచ్చితంగా ప్రేమ ఉంటది. అంతేకాకుండా ఇంకా మనం కిందకు వచ్చినట్లయితే ఈ కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ లేక ఆ ఈ పాటలు పాడుతూ మూడు ఆ నాలుగు వచనాల్లో ఆయన అంటున్నాడు, ప్రభా వానకోవులకి స్థలం దొరికింది, ప్రభా పిచ్చుకలకు కూడా గూడు పెట్టే స్థలం దొరికింది. ఇది వారికి జరిగిన పరిస్థితిని వాళ్ళు రాసుకుంటా ఉంటున్నారు. ఎందుకంటే కోరహు, దాతాను, అబీరాములు ఎప్పుడైతే మోషేకి విరోధంగా వాళ్ళు తిరుగుబాటు చేస్తా వచ్చారో, దేవుడు ఆ భూమి నోరు తెరిచి వాళ్ళని సజీవులుగానే మింగివేస్తా వచ్చింది. వాళ్ళని మింగివేస్తా వచ్చినప్పుడు ఆ కోరహు, దాతాను, అబీరాం దాతాను అబీరాం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ నాన్నతో పాటు నిలబడి వాళ్ళు అలానే సజీవులుగానే మునిగిపోయి వాళ్ళు మింగబడి చనిపోతా వచ్చారు. సజీవ దహనం, ఆ సజీవంగానే సమాధిలోనికి దిగిపోతా వచ్చారు. కానీ కోరహు పిల్లలు మాత్రం అక్కడి నుంచి పారిపోయినట్టు వాళ్ళ నాన్నను వదిలిపెట్టి దూరం వెళ్ళిపోయిన పరిస్థితులని మనం చూడొచ్చు సంఖ్యాకాండంలో. ఇలా దూరం వెళ్ళిపోయి దిక్కులేని పరిస్థితి, అందరూ వీళ్ళని శాపగ్రస్తులుగా చూచే పరిస్థితి ఉండొచ్చేమో. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి దేవుని మందిరం దగ్గర, వాళ్ళకి దేవుని పనిలో, వాళ్ళకి దేవుని స్తుతి పాడే ఆ శ్రేష్టమైన పరిచర్యలో దేవుడు వాళ్ళకి పాలును అనుగ్రహిస్తా వచ్చాడు. బహుశా దాన్ని వాళ్ళు ఆ మనన చేసుకుంటూ ప్రభు ఎంత చక్కగా వారిని ఆ భద్రపరిచాడు, వారికి ఒక పరిచర్య ఇచ్చాడు. ప్రజలు వారిని తృణీకరించినప్పటికీ ప్రభు వాళ్ళని ఎంత చక్కగా దగ్గర తీశాడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ బహుశా ఈ మూడవ వచనాన్ని వాళ్ళు రాస్తా ఉంటున్నారేమో. నాలుగో వచనంలో ఆయన అంటున్నాడు, ఆ ప్రభా నీ ఇంట నివాసం ఉండేవారు ఎంత ధన్యులు, వాళ్ళు ఎప్పుడూ నిన్ను నిన్ను ఆ స్తుతిస్తానే ఉంటారు. ఎంత గొప్ప ధన్యత. ప్రభుని స్తుతించడం అనేది ఇదేదో బరువుగా, ఇదేదో బాధ్యతగా చూడట్లేదు, కానీ ఇదొక భాగ్యంగా, ఇదొక ధన్యతగా చూస్తూ ఉంటున్నారు. ఒక విశ్వాసి కూడా ప్రభుని ఆరాధించడం అనేది తనకి ఇవ్వబడిన శ్రేష్టమైన ధన్యత. అసలు అన్నీ చేశారు. నువ్వు రక్షించబడింది ఆయన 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 మహిమ కొరకే, నువ్వు పరిశుద్ధపరచబడేది ఆయన మహిమ కొరకే, నువ్వు ఎత్తబడేది ఆయన మహిమ కొరకే, ఆ పరమ విందు వివాహము ఆయన మహిమ కొరకే, సమస్తం సృష్టించబడిన సమస్తం ఆయన మహిమ కొరకే. కనుక దేవుణ్ణి ఆరాధించడానికి మనం ఉన్నాము అనే సంగతి మనం ఎన్నడూ మరవకూడదు. నిత్యము ఆయన ఆరాధించే పని మీద ఉండాలి. కనుక ఆరాధన అంటే ఏదో ఆదివారము తన ప్రజలతో కలిసి ఆ తన మందిరంలో ఇచ్చేది మాత్రమే కాదు. దేవుడు ఆ యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఆయన చెబుతా ఉంటున్నమాట, తండ్రి ఇట్టి వారినే కోరుతున్నాడు, ఆత్మతో సత్యంతో ఆరాధించేవారు. అంటే ఆయన ఆరాధనని కోరడం కంటే ఆరాధికులను కోర కోరుతున్నట్టు మనం చూడొచ్చు. ఆయన కావాల్సింది ఒక ఆరాధికుడు. కనుక మనం ఆరాధికులుగా ఉండాలి. అంటే ఆరాధనకి ఆరాధికునికి వ్యత్యాసం ఏంటి అని అంటే, ఏదో మనం నోటితో ఆరాధన చేసేసి మన జీవితంలో వెళ్ళిపోవడం కాదు, కానీ దేవుణ్ణి గుర్తెరిగి ఆయనని ఆయనగా స్తుతించి ఆ వెలుగులో ఆయన ఎవరో గ్రహించిన తర్వాత, అంటే ఆయన సర్వాంతర్యామి అన్నప్పుడు దేవుడు నన్ను నిత్యం చూస్తున్నాడు, ఆ వెలుగులో బతకడం. దేవుడు సర్వశక్తిమంతుడు అన్నప్పుడు చింత లేకుండా బతకడం. దేవుడు సార్వభౌమ అధికారం కలిగిన వాడు అన్నప్పుడు మనము పాపానికి లోబడకుండా ఉండడం.
దేవుడు న్యాయం తీర్చేవాడు అన్నప్పుడు భయంతో బతకడం. కనుక దేవుని గుణగణాల్ని మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, ఆరాధిస్తామో, ఆ గుణగణాల వెలుగులో మనం ఈ జీవితాన్ని జీవించడం చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ దేవుణ్ణి నోటితో స్తుతించి ఆయన గుణగణాల వెలుగులో మనం బ్రతకకపోతే అది ఆరాధన ఎందుకు అవుతుంది? అది దేవుణ్ణి ఎక్కిరించినట్టు, గేలి చేసినట్టు, దేవుణ్ణి అపహాసం చేసినట్టే కదా. అందుకనే ఈ కీర్తనకారుడు ప్రభుని నిత్యము స్తుతించేవారు అని అంటున్నాడు. వాళ్ళు ఎప్పటికీ ఆయనను స్తుతిస్తా ఉంటున్నారు. అంటే ఇంకో మాటలో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఆ ఈ స్తుతి అనేది ఏదో అప్పుడప్పుడు చేసేది కాదు, కానీ నా జీవితమే ఆయనకి స్తుతి. మా ప్రత్యేకంగా ఆరాధన ఒక విశ్వాసి మూడు రకాలుగా. ఒకటి, తాను ఆ పొందిన మేలుని బట్టి. రెండు, ప్రభు ఎవరో తెలుసుకోవడం బట్టి. మూడవది మూడవది ఆ వెలుగులో జీవించడం బట్టి, ప్రభు యొక్క వెలుగులో. ఆ ఆ మూడవది ప్రాముఖ్యంగా రహస్య జీవితంలో దేవునికి నచ్చినట్టు బతకడం, వాక్యానికి విధేయత చూపించడం అంత ఆరాధన మరి ఒకటి లేదు. వాక్యము చెప్పినట్టు బ్రతకడం, దేవుణ్ణి సంతోష పెట్టాలని ఆశతో వాక్యం చెప్పిన దానికి విధేయత చూపి దాన్ని మించిన ఆరాధన మరి ఒకటి లేదు. మిగిలినవన్నీ ఒకవేళ ఇలాంటి ఆరాధన ఉంటే విలువస్తే తప్ప ఒట్టి నోటి మాట కానీ జీవితం ఆయనకి దూరంగా ఉంటే అది ఆరాధన కిందకి రాదు. అంతేకాకుండా మనము ఈ ఈ వీరి ప్రయాణం గురించి మనం చూసినట్లయితే ఐదవ వచనం నుంచి ఆయన ఆ ఇంచుమించు తొమ్మిదవ వచనం వరకు ఆ మాట్లాడుతూ వారి ప్రయాణం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఐదవ వచనంలో అంటున్నాడు, ప్రభా నిన్ను బల నీలో బలం కలిగిన వాళ్ళు ధన్యులుగా ప్రయాణం చేస్తా వచ్చారు. వాళ్ళు వాళ్ళ యొక్క మనస్సు ఆ ఈ తీర్థయాత్ర, తీర్థయాత్ర అంటే పిల్గ్రిమేజ్, లేకపోతే ప్రభుని కలవాలి అనే ఆ ఆ ప్రయాణం చేస్తా ఉంటున్నారు. అంటే వాళ్ళ బలం ప్రభు, వాళ్ళ ఆశ ప్రభు, వాళ్ళ నిరీక్షణ ప్రభు, వాళ్ళ సమస్తం ప్రభు కనుక కృతజ్ఞతతో వాళ్ళు బయలుదేరుతా ఉంటున్నారు. ఈ బయలుదేరుతా ఉంటున్న ఈ సందర్భంలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు ఆరో వచనంలో, వాళ్ళు బాకాలోయ దాచినప్పుడు ఆ వాళ్ళు దాన్ని ఆ చక్కటి ఆ ఊటలుగా చేస్తాడు. ఈ బాకాలోయ అంటే బాల్సం చెట్లు ఆ ఉంటున్న ఒక ప్రాంతము, ఎండిపోయిన ప్రాంతము. ఆ ప్రాంతం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇలాంటి ఎండిన ప్రాంతాలు ఉంటున్నప్పటికీ, కష్టతరమైన ప్రయాణమైనప్పటికీ వాళ్ళు వాటి గుండా ప్రయాణం చేయడానికి ఇష్టపడతా ఉంటున్నారు. వాళ్ళు వాటి గుండా ప్రయాణం చేసి ఆ ఆ దేవుని మందిరానికి రావడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఎప్పుడైతే వాళ్ళు అలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేయడానికి ఇష్టపడతా ఉంటున్నారో అక్కడ ఆ దేవుడు చక్కటి వర్షాలు పంపించి ఆ పరిస్థితి ఆ ప్రాంతం అంతటిని మార్చినట్టు మనం చూడొచ్చు. కనుక దేవుడి దగ్గరికి మనం రావాలి అని అనుకున్నప్పుడు దేవుడు మార్గమును సరళపరిచి ఆయన మనల్ని దగ్గరికి స్వీకరించడానికి తగిన సదుపాయాలు మనకి అందించేవాడిగా, అనుగ్రహించేవాడిగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఏడవ వచనంలో వాళ్ళు అంటున్నారు, బలము నుంచి బలములోనికి ఈ ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. వాస్తవంగా వీళ్ళు ఎండ ప్రాంతం, కొండ ప్రాంతం, బండ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అలసిపోవాలి. వాళ్ళు బలహీనతలో నుంచి బలహీనతలోనికి వెళ్తున్నారని రాయబడాలి. కానీ ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే బలం నుంచి అధిక బలము. ఎందుకు వీళ్ళ బలం ఎట్లా పెరుగుతుంది అని అంటే దగ్గర పడుతున్నాం, మేము దేవుణ్ణి చూస్తాం, మేము దేవుణ్ణి చూస్తాం, మేము దేవుణ్ణి దర్శించబోతున్నాం అనే ఆ ఆనందం వారికి బలాన్ని, ఉత్సుకతని పుట్టిస్తా ఉంది. కొత్త నిబంధనలో కూడా ఇదే మాట చెప్తా ఉంటున్నాడు, మీ కళ్ళు పైకెత్తుడి, మీ రక్షణ సమీపించిన. అదే మన ఉత్సాహం, అదే మన ఉత్సాహం. ఆ ఉత్సాహంతోనే మనము ఆ ప్రయాణము చేయగలం. ఆ ఉత్సాహంతోనే మనం ప్రభు కొరకు ముందుకు వెళ్ళవారి వెళ్ళే వారిగా ఉంటాం. తొమ్మిదవ వచనంలో ఆయన ఆ ప్రభా మా మీద చూడు, నీ కేడెం మీద చూడు, ఆ తర్వాత మా కేడెం మీద చూడు, నీవు అభిషేకించిన వాని మీద దృష్టి పెట్టు. ఇది మెస్సయ గురించిన వచనముగా మనం చూడొచ్చు. మెటికి ఇవన్నీ రాసి చివరికి అంటాడు పదవచనంలో, ఈ దేవుని మందిరం ఎంత విలువైందంటే లోకంలో వెయ్యి దినములు గడపడం కంటే నీ దినములో నీ నీ మందిరంలో ఒక్క దినం గడపటం మేలు. దేవుడు అంటే అంత ప్రాముఖ్యమైన వాడిగా ప్రపంచం ఇచ్చే వేల రెట్ల కంటే ప్రభు ఇచ్చే ప్రభుతో ఉండడం మేలు అని గ్రహిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ప్రభా, నేను డేరాల్లో, దుష్టులు డేరాల్లో ఏదో లబ్ధి పొందుతూ ఉండడం కంటే నీ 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 డేరా దగ్గర, నీ ఇంటి దగ్గర ద్వారపాలకుడుగా ఉండడం నాకు మేలు, నేను అక్కడే ఉంటాను అని అంటున్నాడు. ఆ చివరికి పదకొండు పన్నెండు వచనాల్లో ఆయన అంటాడు, దేవుడే నాకు సూర్యుడు, నాకు కేడము అంటాడు. ఆయనే తన కనికరాన్ని నా మీద పెడతాడు, ఒక్క మేలు కూడా ఆయన తప్ప ఆయన ఆయన వదిలిపెట్టడు, ఆయన ఎదుట ఆ నిర్దోషిగా నడుస్తాను. కనుక ప్రభు మీద ఉంటున్న ప్రేమని ప్రభు ఇంటి మీద చూపిస్తున్నాడు, ప్రభు ప్రజల మీద చూపిస్తున్నాడు, ఆ తర్వాత ప్రభుని స్తుతించడంలో చూపిస్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా ప్రభుని ఊరికే ప్రేమిస్తున్నానని చెప్పడానికి వీళ్ళు, ప్రభుని ప్రేమిస్తే క్రయం చెల్లించాల్సిందే. వాళ్ళు ఆ కష్టతరమైన ప్రయాణం చేసినట్టు మనం కూడా కష్టపడి లోకంలో శ్రమపడి ప్రభు దగ్గరికి వెళ్లాల్సిందే. అనేక శ్రమలు పొంది మనం ప్రభు దగ్గరికి వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. కనుక ఇలాంటి సిద్ధపాటుతో మనం ప్రభుని ఆరాధిస్తూ, ఆరాధన అంటే నోటి మాట అంతేకాదు, ఆరాధన అంటే ఆ మనము ఆ ప్రభు ప్రభువుని గుర్తెరిగి ఆ ప్రత్యక్షత వెలుగులో బ్రతకడం. ఆరాధన అంటే రహస్య జీవితంలో వాక్యానికి విధేయత చూపించడం. ఇది నిజమైన ఆరాధన. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఇటు ఆరాధన నిజమైన ఆరాధనలోనికి దేవా, నీ ప్రజల మీద ప్రేమ, నీ సంఘం మీద ప్రేమ, నీ ఇంటి మీద ప్రేమతో బ్రతకడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.